హాయ్ అండి, ఇది పాతకాలం నాటి గేమే. మనం బారకట్ట ఎలా ఆడతామో ఇది కూడా అలాగే పాచికలతో ఆడతాము. మేమైతే ఈ గేమ్ని శోబ్లి అని పిలుస్తామన్నమాట. అలాగే ఈ పాచికలల్లో కూడా ఇలా పడితే శోబ్లి అని అంటారు. ఇలా పడినప్పుడు మనము మళ్ళీ కూడా వేయచ్చు అనమాట పందెము. సో దీనికి శోబ్లి అని పేరు. అలాగే దీనికి కాయలు కూడా డిఫరెంట్గా ఉంటాయండి. ఇది మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్నాము, బయట అయితే దొరకవండి. మనము బారకట్టలో చింతపిచ్చలు ఎలా పెట్టుకుంటామో వీటిలో ఈ కాయలు ఉంటాయన్నమాట. ఇవి మేము సిమెంట్తో ప్రిపేర్ చేసుకున్నాము. సో ఇది జంటగా ఆడొచ్చండి, లేదంటే సింగిల్గా కూడా ఆడతారు. సో వీటికి ఇంకొక గేమ్ ప్లేయర్కి వీటికి బ్లూ కలర్ వేసి కలర్ డిఫరెన్స్ అనేది చూపించామన్నమాట. సో ఇదైతే 4 అని, మనకు 4 పడినా లేదంటే ఈ గేమ్ పేరు షోబ్లీ అని చూపించా కదా, షోబ్లీ పడినా 4 పడినా ఈ కాయ జరుపుకుంటారు. 5 అయితే ఇది, 3 అయితే ఇది జరుపుకుంటారండి. బారా అయితే ఈ పెద్ద కాయ, ఇంకొకటి 2 అయితే ఇది, 1 అయితే దాయం అంటాం కదండి, దాయంకైతే ఈ చిన్న కాయ అన్నమాట. సో ఇలా పందెం ఈ రెండిట్లో మనం పందెం జరుపుకునేటప్పుడు ఫస్ట్ 5 పడిందంటే ఇలా 5 పడ్డప్పుడు ఇది ఇక్కడికి కిందికి వస్తుంది, నక్కింది అన్నట్టు. బారకట్టలో మనకు ఫస్ట్ 5 పడితే కాయలు నక్కించుకుంటాం కదా, అలా నక్కడానికి ఫస్ట్ 3 పడితే 3, 4 పడితే 4. ఇప్పుడు 4 పడితే 4 కూడా ఫస్ట్ నక్కినట్లే అనమాట. కాకపోతే ఇందులో 3 కాయకి మాత్రము ఫస్ట్ 3 నక్కిన తర్వాతనే మనము 6 పడినా కూడా జరుపుకోవచ్చు. ఇప్పుడు 3 పడితే 3 నక్కినట్లండి, 6 పడిందంటే అది కౌంట్ కాదు. ఫస్ట్ 3 పడితేనే ఈ కాయ నక్కినట్లు. అలాగే నెక్స్ట్ గేమ్ ఆడేటప్పుడు ఇక్కడ 6 పడిందంటే బయటికి రాదండి. 3 పడ్డ తర్వాతనే 6 పడితే మనకు ఈ కాయ అనే కౌంట్లోకి వస్తుందన్నమాట. 3 అయినా 6 అయినా మనము ఈ కాయనే జరుపుకుంటాము. అలాగే బారా కూడా అండి, ఇందులో ఈ గేమ్లో బారా అంటే 10 అని కౌంట్ అనమాట. ఇక్కడ కూడా అంతే, 1 2 3 4 5 6 7 8 9 10. బారా అంటే ఈ గేమ్లో 10 అనే కౌంట్. సో ఇటువైపు తీసుకున్న వాళ్ళు ఇలా ఇలా వెళ్ళాలి, ఇలా రౌండ్ తిరిగేసి ఇటు వెళ్ళి ఇక్కడ పండు అయిపోతుంది. ఇక్కడ మనము ఇంటికి చేరినట్లు అనమాట. సో అట్లా గేమ్ స్టార్ట్ అవుతుందండి. ఇప్పుడు సపోజ్ గేమ్ ఆడేటప్పుడు ఫస్ట్ 3 కాయ పండు అయిపోతుంది. ఈ గేమ్లో ఎక్కువ శాతం 3 కాయ తొందరగా పండు అవుతుందండి. ఈ కాయ పండు అయిపోయిందంటే మనం నెక్స్ట్ గేమ్లో 3 పడ్డప్పుడు ఇంకా ఏవైనా కాయలు ఉన్నాయంటే మనం ఆ కాయలతో జరుపుకోవచ్చు. మనం ఇలా జరుపుకునేటప్పుడు బై మిస్టేక్ ఈ కాయ ఇక్కడికి వచ్చి 2లో కానీ లేదంటే దాయంలో కానీ ఉందంటే ఇంకా 4 ఈ దాయం.